హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీకు ఇష్టమైన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ విషయంలో అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ కూడా. సో వాళ్ళ నెక్స్ట్ మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాము, వాళ్ళ feelings and next action. So ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా, సో మాట్లాడుకోకుండా దూరంగా ఉంటున్నా కూడా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అండ్ నెక్స్ట్ యాక్షన్. సో మీ రిలేషన్లో మొత్తం కోల్పోయినట్టుగా అయితే వీళ్ళు బాధపడ్డారు. ఇంతకు ముందు కూడా రీసెంట్గా కూడా మొత్తం కోల్పోయామేమో, రిలేషన్ మొత్తం పోయిందేమో అన్న పెయిన్ ఫీల్ అయ్యారండి. ఎట్ ప్రెసెంట్ వాళ్ళు మళ్ళీ కొత్తగా రిలేషన్ని స్టార్ట్ చేయాలన్న ఆలోచన వచ్చింది. సో కొన్ని డేస్ ముందు వరకు, కొన్ని వీక్స్ ముందు వరకు మీతో మీ పర్సన్ గొడవ పడి, మీ ఇద్దరు గొడవ పడి దూరమైన దగ్గర నుంచి ఈ పర్సన్ రిలేషన్ మొత్తం అయిపోయిందన్న ఒక సాడ్లో ఉన్నారు. సడన్గా ఎందుకో కానీ మీ పర్సను మీతో ఉన్న రిలేషన్ పోయింది అనే బాధపడే దగ్గర నుంచి సడన్గా రిలేషన్ మళ్ళీ తిరిగి కంటిన్యూ చేయాలనే ఆసక్తికి వెళ్ళిపోయారు. అంటే అంతకుముందు ఒక ట్రాప్లో ఉన్నారు, ఇంక రిలేషను ఉండదేమో, రిలేషన్లో ఇలా వచ్చేసాను, ఇలా వచ్చేసాము, విడిపోయాము, ఇలా జరిగింది అనే ఇంటెన్షన్తో ఉన్నారు. కానీ సడన్గా వాళ్ళకి ఏమైందో కానీ రిలేషన్లో విడిపోయింది బాధపడుతూ కూర్చోకుండా, అంటే ఇంతకు ముందంతా బాధపడుతూ ఒక ట్రాప్లో కూర్చొని ఉన్నారు. అండ్ రిలేషన్ పోయిందిలే ఇంకేముంది, మా బ్రేక్ అయిపోయింది అన్న సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ వాళ్ళకి రీసెంట్గా ఈ రిలేషన్లో ఏంటంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ రిలేషన్ని కొత్తగా స్టార్ట్ చేయాలి, మీతో ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది, ఎస్ మీరు ఉండడం వల్ల వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది అనేది వాళ్ళు రియలైజ్ అయ్యారు. వెయిట్ చేస్తున్నారు, చాలా కాన్ఫిడెంట్గా వెయిట్ చేస్తున్నారు అనమాట. చాలా కాన్ఫిడెంట్ ఉంది ఈ పర్సన్కి. సో వెయిటింగ్లో ఉన్నారు, రిలేషన్ని కంటిన్యూ చేసే ఉద్దేశంలో ఉన్నారు. కొంచెం ఈగో కలుస్తుంది వాళ్ళకి, ఈగో అనేది ఉంది. బట్ వీళ్ళేదో మూవ్ ఆన్ అయిపోదాము ఇంకా అంతేనా అని అనుకున్నారు, కానీ బట్ అవ్వలేదు. మళ్ళీ రిలేషన్ని కలుపుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఎమోషన్స్ని బయటికి చూపించట్లేదు, కానీ ప్రేమ, ప్యాషను, రొమాంటిక్ ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి మీ మీద. సో వాళ్ళు మీ మీద ప్రేమ చూపించకపోవడానికి కొంతమందికి మీ పర్సన్లో ఈగో యాటిట్యూడ్ ఆపుతుంది, ఈగో యాటిట్యూడ్ పొగరు ఆపుతుంది. సో నేనే ఎందుకు వెళ్ళాలి అనే ధీమా ఆపుతుంది. కొంతమందికి ఏంటంటే ప్రేమ ఉంది కానీ కంట్రోల్గా ఉంటున్నారు, because కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు బయట పడలేకపోవచ్చు. మేబీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళకి ఓపెన్ అవ్వాలని ఉంది కానీ ఓపెన్ అవ్వకుండా ఉన్నారు. బట్ వాళ్ళు ఎంత కంట్రోల్ చేసుకుంటున్నా వాళ్ళకి ప్రేమ ఉన్న మాట అయితే నిజం, ప్రేమ ఉంది. ప్రాక్టికల్గా కూడా ఈ రిలేషన్ కావాలనుకుంటున్నారు. అంటే వాళ్ళు ఈ రిలేషన్ని ఎక్కడికి పోనీయకుండా దాచుకోవాలి, ఎక్కడికి పోనీయకుండా రిలేషన్ని కాపాడుకోవాలి, మళ్ళీ స్టేబుల్గా మీతో ఉండాలి, ఈ రిలేషన్ని వృద్ధి చేసుకోవాలి, పెంచుకోవాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఎందుకంటే మీరు ఉంటే వాళ్ళకు ఒక ఆనందం, ఒక సపోర్ట్, ఒక ప్రేమ. సో మీ నుంచి వాళ్ళకి మనీ సపోర్ట్ చాలా బాగుంది చెప్పాలంటే. సో ఈ పర్సన్కి మీరు మనీ ఇచ్చి అలవాటు చేసినట్టున్నారు. కొంతమందికి అయితే ఈ పర్సన్కి మీ పర్సన్కి మీ నుంచి మనీ సపోర్ట్ కూడా వచ్చింది. కొంతమందికి అయితే caring, love, physical physical feelings అంటే ఫిజికల్ అట్రాక్షన్, ఫిజికల్ కనెక్షన్ ఉంది బాగా. సో that's why ఈ పర్సన్ ఏంటంటే మీ నుంచి వాళ్ళకి ప్రేమ వస్తుంది, మనీ సపోర్ట్ వస్తుంది, ఫిజికల్ సపోర్ట్ చాలా వస్తుంది. సో ఈ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మళ్ళీ మీ రిలేషన్ని కామ్గా వర్కౌట్ చేసుకోవాలి, ఏదైతే ఏదైంది ధైర్యం తెచ్చుకొని రిలేషన్ని వర్కౌట్ చేసుకోవాలి. ఈ రిలేషన్లో వాళ్ళకి ఈ లైఫ్లో ఒక కరెక్ట్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే అనేది వాళ్ళకి అర్థమైపోయింది. చాలా నిదానంగా స్టేబుల్గా మళ్ళీ రిలేషన్ని కలుపుకోవాలి అనైతే ఫీలింగ్లో అయితే వాళ్ళు ఉన్నారు. సో మీరు చూపించే ప్రేమ వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మీ ప్రేమని కావాలనుకుంటున్నారు, మళ్ళీ కలవాలనే ఆశ, వాళ్ళకి ప్రేమ ఉంది, పైకి చూపించకపోయినా ఈ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, మళ్ళీ కలుపుకోవాలనుకుంటున్నారు. సో ఈ పర్సనే బ్యాలెన్స్ చేస్తారండి మీ రిలేషన్ని, ఈ పర్సనే వస్తారు మీ లైఫ్లోకి సడన్గా. సో ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి ఉండలేరు. సెవెన్ ఆఫ్ పెంటికల్కి క్లారిఫై. సో ఎక్కడ బంధం పోతుందేమో అన్న భయం ఉంది వాళ్ళకి. మీ బంధం పోకూడదు, ఉండాలి, ఇంకా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఏదో ఒక విధంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇష్టం ఉంది కానీ పైకి చూపించలేకపోతున్నారు because of situations. మీ ఇద్దరి మధ్య సంథింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్నిసార్లు వాళ్ళు దూరం పెడుతున్నారు, కొంతమంది వాళ్ళ బిహేవియర్కి మీరు దూరం పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి, కొంతమంది వాళ్ళు దూరం పెడుతున్నారు. సో ఏదేమైనా ఈ పర్సన్ మళ్ళీ మీరు దూరం పెడితే వాళ్ళు డిసప్పాయింట్ అవుతున్నారు, వాళ్ళు దూరం పెట్టినా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. Because వాళ్ళు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల దూరం పెట్టచ్చు, ధైర్యం లేక దూరం పెట్టుండొచ్చు. ఇప్పుడు వాళ్ళకి మీరు కావాలనిపించి ఇంకా స్ట్రాంగ్గా స్టెప్ వేయడానికి రెడీ అవుతున్నారు. సో ఈ పర్సన్ భయం వల్ల కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కానీ ఈ పర్సన్ మీతో ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేసి ఇద్దరి మధ్య గొడవలు కానీ నమ్మకానికి సంబంధించినవి కూడా జరిగి ఉండొచ్చు. అంటే ఒకరి మీద ఒకరు పెట్టుకున్న నమ్మకం పోయింది. అంటే మీ పర్సన్కి ఎవరో ఉన్నారని మీరు, మీకు ఎవరో ఉన్నారని మీ పర్సన్, ఇలాంటి గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. అనుమానపు గొడవలు, నమ్మకం లేకపోవడాలు, ఇలాంటివి కూడా ఎక్కువగా ఇలా కనిపిస్తూ ఉన్నాయి. Equal give and take, time ఇవ్వట్లేదు, కేర్ ఇవ్వట్లేదు, ఇలాంటి ఒక గొడవలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కూడా కొన్ని సఖ్యత లేక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. సో ఇప్పటికీ వాళ్ళ మనసులో మీ స్థానం అలాగే ఉంది, ఇంకా ప్రేమ ఉంది, ఇంకా కలవాలనుకుంటున్నారు. ఎక్కడ రిలేషన్ కట్ అయిపోతుందో అన్న ఆలోచన ఉంది, కట్ అవ్వకూడదనే కోరిక ఉంది. ఇంకా స్పై చేస్తున్నారు, మీరు ఎక్కడన్నా కనపడితే మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, ఆన్లైన్లో అయితే మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి ధైర్యం లేకపోయినా ఫ్యూచర్లో ధైర్యం తెచ్చుకొని మరి మీ లైఫ్లోకి ఎంట్రీ అవుతారు. సో మళ్ళీ మీ లైఫ్లోకి అడుగు పెట్టాలని ఉంది. కొంతమందికి ఈ పర్సన్ మీ మీరు ఒక ప్లేస్లో మీ పర్సన్, కొంతమందికి మీ పర్సన్ కానీ మీరు కానీ అదర్ కంట్రీలో కానీ అదర్ స్టేట్లో కానీ, కొంతమందికి అలా కూడా ఉండొచ్చు. ఇది అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది, ఇక్కడ ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. సో స్పై చేస్తూ ఉన్నారండి, మీ స్టేటస్ చూడటమో, మీ డీపీలు చూడటమో, మీ స్టేటస్ నెంబర్ చెక్ చేయడమో, ఇలాంటివి కూడా చెక్ చేసే ఛాన్సెస్లు ఉన్నాయి. విడిగా మిమ్మల్ని చూడటం లాంటివి కూడా ఉండొచ్చు. సో టోటల్లీ ఫైనల్లీ ఈ పర్సన్కి మిమ్మల్ని కలవాలనుంది, మీతో మళ్ళీ తిరిగి కలిసి ఉండాలనుంది, వెయిటింగ్లో ఉన్నారు. So maximum to maximum November November or డిసెంబర్లో ఈ పర్సన్ నుంచి మళ్ళీ మీకు కాంటాక్ట్ వస్తుంది. ఈ పర్సన్ అంతటి ఈ పర్సనే వచ్చే ఛాన్సెస్లు ఎక్కువగా ఉన్నాయి. కొంతమందికి మీరు కన్విన్స్ చేస్తే ఈ పర్సన్ ఓకే చేస్తారు, కొంతమందికి మీరు కొంతమందికి వాళ్ళంతట వాళ్ళే వస్తారు, కొంతమందికి మీరు కన్విన్స్ చేయాల్సి వస్తుంది. మీ సైడ్ తప్పుంటే కనుక మీరు కన్విన్స్ చేయాలి, వాళ్ళ సైడ్ తప్పుంటే వాళ్ళే వచ్చి వాళ్ళు కన్విన్స్ చేసుకుంటారు. ఓకేనా? సో ఇక్కడ ఎవరి సైడ్ మిస్టేక్ ఉన్నదన్నదే మాట. సో మీరు దూరం పెడితే సో మీరే మళ్ళీ కన్విన్స్ అవుతారు, వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేస్తారు. వాళ్ళే దూరం పెడితే మీరు కన్విన్స్ చేయగా చేయగా వాళ్ళు ఓకే చేస్తారు. సో వాళ్ళకి ప్రేమ ఎక్కడికి పోలేదు, వాళ్ళకి అలాగే ఉంది, మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు. నిన్న మొన్నటి దాకా ఒక ట్రాప్లో ఉన్నారు, యాక్షన్ లేదు. కానీ ఇక మీదట వాళ్ళ గోల్ ఒక్కటే అండి, మిమ్మల్ని మళ్ళీ వాళ్ళ లైఫ్లోకి తిరిగి తెచ్చుకోవటమే. సో మిమ్మల్ని తిరిగి తెచ్చుకునేదాకా వాళ్ళు నిద్రపోరు. ఎందుకంటే అంత ఎక్కువగా వాళ్ళు ఇప్పుడు ఆ ఇదిలో మొన్నటిదాకా ఒక ట్రాప్లో ఉన్నారు, ఒక ఆలోచనలో ఉన్నారు, ఏంటి అంటే ఒక అయోమయంలో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ట్రాప్లో ఫీల్ అయ్యారనమాట. ఇంకా విడిపోయామేమో, కలవ్వేమో, మళ్ళీ స్టెప్ వేయాలంటే భయపడటం, ఇలాంటివి ఉన్నాయి. కానీ వాళ్ళు రీసెంట్గా చాలా రియలైజ్ అయ్యారు, మళ్ళీ మీరు కావాలని, మీరు లేకపోతే ఉండలేమని, వాళ్ళ లైఫ్లో మీరు చాలా ముఖ్యమని ఇలా వాళ్ళు రియలైజ్ అయ్యి, సో వాళ్ళలో రియలైజేషన్ వచ్చేసింది. ఇక రియలైజేషన్ వచ్చింది కాబట్టి సో పర్సన్స్లో ఇంకా లేట్ ఎనర్జీ ఉండదు. సో ఏదో ఒక రకంగా ఏదో ఒక టైంలో మీకు ఇంకా అప్రోచ్ అయ్యి మీకు మిమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నంలోనే ఉంటారు. యూనివర్స్ వాళ్ళని పుష్ చేయడం స్టార్ట్ చేసింది మీ వైపు. అంటే యూనివర్స్ వాళ్ళని మీ వైపు నెడుతుంది. సో యూనివర్స్ నెడితే ఎవ్వరు కూడా ఆగకుండా ఉండలేరు. ఆ పుషప్ అనేది వస్తుంది. ఒక్క నెట్టు నెట్టిందంటే వచ్చి మీ ముందు పడతారు ఎవరైనా కానీ. మీ పర్సన్స్ ఇంతవరకు రాని వాళ్ళు ఎవరున్నా సరే యూనివర్స్ ఒక్క నెట్టు నెడితే వచ్చి మీ పా మీ దగ్గర పడతారనమాట. వాళ్ళు కాంటాక్ట్ రూపంలో అయినా రియల్గా అయినా వస్తారు. ఓకేనా? సో రీయూనియన్ సాధ్యం. ఇది నా నవంబర్లో కానీ నవంబర్ ఎండింగ్ ఆర్ డిసెంబర్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఇది general reading and person reading కావాలన్నా తీసుకోవచ్చు. అంటే పర్సన్ రీడింగ్ నేను career, financial, love, relation, wife and husband, marriage commitment, so అన్నిటికీ చూస్తాను. ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. సెల్ఫ్ లవ్లో ఉంటున్నారా లేదా అండి? సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నాము అన్నోళ్ళు నా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే సెల్ఫ్ లవ్ చాలా మోర్ ఇంపార్టెంట్. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, మీరు సెల్ఫ్ లవ్ ఉండాలి, సెల్ఫ్ లవ్ ఉండాలి. సెల్ఫ్ లవ్ లేకపోతే మీకు మనీ బ్లాకేజ్ వస్తుంది, ఫైనాన్షియల్గా సఫర్ అవుతారు, మీ హెల్త్ ఖరాబ్ అయిపోతుంది అని. సో మీరు చక్కగా సెల్ఫ్ లవ్లో ఉండండి. సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నాము, పర్సన్ మీద ప్రేమ ఉండొచ్చు, ఉండనివ్వండి. పర్సన్నే వదిలేయాల్సిన అవసరం లేదు. పర్సన్ దారిలో పర్సన్ ఉంటారు. మీరు పర్సన్ని ప్రేమించండి, పర్సన్తో ఉండండి, కాదన్ను, కానీ సెల్ఫ్ లవ్తో ఉండండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, వాళ్ళు వచ్చినప్పుడే వాళ్ళతో కనెక్ట్ అవ్వండి. అది సెల్ఫ్ లవ్ అంటే. ఓకేనా? సో సెల్ఫ్ లవ్ అంటే మీ పర్సన్ అసలు వదిలేయమని కాదు, మీ పర్సన్ ఉంటారు ఒక పార్ట్ అంతే, కానీ మీ లైఫ్లో మీరే కింగ్ క్వీన్ లాగా ఉండాలి, తర్వాతే వాళ్ళు. సో చూద్దాం, మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఓవర్ థింక్ అనిపిస్తుంది, కానీ కామ్గా ఆలోచనలోకి వెళ్తున్నారు. కమ్యూనికేషన్ కావాలి అనుకుంటున్నారు అండ్ క్లారిటీ అండి. కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్తో ఏదో కలిసి మాట్లాడాలి అనుకుంటున్నారు, లేదా కొంతమందికి క్లారిటీ వచ్చింది రిలేషన్లో, ఈ పర్సన్ని మర్చిపోలేమని క్లారిటీ రావచ్చు. మ్యారేజ్ కమిట్మెంట్ వస్తుందో లేదో అన్న భయం ఉంది. కొంతమందికి మ్యారీడ్ వాళ్ళు అయితే గొడవలు జరుగుతున్నాయి వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్య, దూరం దూరంగా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు, ఒకే ఇంట్లో ఉండి గొడవలు ఆడుకునే వాళ్ళు, వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరింట్లో వాళ్ళు ఉండి ఎవరి పేరెంట్స్ దగ్గర వాళ్ళు ఉండి వేరువేరుగా ఉంటున్న వాళ్ళు కూడా ఉన్నారు వైఫ్ అండ్ హస్బెండ్. కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు కనిపిస్తున్నాయి, రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో కమిట్మెంట్ రావట్లేదు, కమిట్మెంట్ వస్తుందా లేదా అనే టెన్షన్ ఉంది. ప్రతిసారి మీరు ఏంటంటే ఈ పర్సన్ దగ్గరికి వెళ్ళడం, ఈ పర్సన్ అవాయిడ్ చేయడం లాంటివి కొంతమందికి జరుగుతున్నాయి. సో కొన్నిసార్లు ఏంటంటే మీరు కూడా ఈ పర్సన్ని యాక్సెప్ట్ చేయాలంటే కొన్నిసార్లు మీరు కూడా ఈ పర్సన్ వద్దనుకునే ఛాన్సెస్లు కూడా కొంతమందికి ఉన్నాయి. కొంతమంది వాళ్ళు వస్తున్నారు కానీ మీరు వద్దనుకుంటున్నారు, కొంతమందికి మీరు వెళ్తున్నారు కానీ వాళ్ళు వద్దనుకున్నప్పుడు మీరు డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. టోటల్లీ రిలేషన్ని స్టార్ట్ చేయాలి, ఇంకా ప్రేమ ఉందనేది అర్థమవుతుంది, ఇంకా జ్ఞాపకాలు మిమ్మల్ని వెంటాడుతున్నాయి. మళ్ళీ ఈ పర్సన్ గురించి ఆలోచనలు మొదలు పెట్టారు, ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్కి సంబంధించి జ్ఞాపకాలు గుర్తులున్నాయి, గుర్తొస్తున్నారు ఎమోషనల్గా. పైకి చూపించట్లేదు కానీ ఈ పర్సన్ మీద మీకు ప్రేమ, అట్రాక్షన్, ఫీలింగ్స్ చాలా బాగున్నాయి, ఓపికతో ఉన్నారు. సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి కొంతమంది ట్రై చేస్తున్నారు.
కలము అని భయపడుతున్నారా అర్థం కావట్లేదు. జడ్జ్మెంట్ కార్డుకి క్లారిఫై, జడ్జ్మెంట్ కార్డుకి క్లారిఫై. సో మనసులో ప్రేమ ఉంది, పైకి చూపించట్లేదు, కానీ మనసులో ప్రేమ ఉంది. బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి ఎమోషన్స్ని మీరు. మీరు ఏంటంటే ఈ ఈ రిలేషన్లో ఒక నిర్ణయం అనేది తీసుకోలేకపోతున్నారు. క్లారిటీ ఉంటుంది కానీ తీసుకోలేకపోతున్నారు. క్లారిటీ కోసం చూస్తున్నారు. అసలు ఈ పర్సన్ని ఈ రిలేషన్లో ఉంచాలా వద్దా అన్న క్లారిటీ కూడా మీకు కనిపించట్లేదు. ఒక్కోసారి వద్దనుకోవాలనిపిస్తే, ఒక్కోసారి కావాలనిపిస్తుంది. అంటే ఒక క్లారిటీ అనేది మీకు కూడా రావట్లేదు. కొంతమందికి డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్, పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మీకు క్లారిటీ కావాలి, డౌట్లో ఉన్నారు. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్దామా, ఈ పర్సన్ని వదిలేద్దామని డిసిషన్ మీరు తీసుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ని వదిలేయలేకపోతున్నారు. అలాగే ఈ పర్సన్తో ఉండాలి అన్నా కూడా డౌట్లు డౌట్లుగా ఉన్నాయి మీకు. అసలు ఈ పర్సన్ కరెక్టా కాదా, ఉండాలా లేదా అని ఆలోచనలో వెయిటింగ్లో ఉన్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మీద ప్రేమ వల్ల మీరు ఈ పర్సన్ వదులుకోలేకపోతున్నారు. కానీ ఈ పర్సన్ మీద ఉన్న డౌట్ల వల్ల ఈ పర్సన్తో కలిసి ఉండాలంటే బాధపడుతున్నారు. అంటే ఈ పర్సన్ని నమ్మడం కరెక్టా, అసలు నేను కరెక్టే చేస్తున్నానా అన్న స్లో డైరెక్షన్లో వెళ్తున్నారు, ఏదో అలా వెళ్ళిపోతున్నారు. సో మీ మనసుకి ఎప్పుడు క్లారిటీ వస్తుందో అది మీరు చేస్తారు. ఫైనల్గా ఈ పర్సన్ మీద ప్రేమ ఉంది, కానీ కొన్ని డౌట్లు అయితే ఉన్నాయి ఈ పర్సన్ మీద మీకు. సో డబుల్ కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రియూనియన్ అండ్ ఫ్యూచర్. డౌట్లు కనిపిస్తున్నాయి. సో ఎవరికి ఎవరి మీద డౌట్లున్నా భయాలున్నా మళ్ళీ న్యూ బిగినింగ్ చేస్తారండి, డేర్గా కలుస్తారు. సో సొసైటీ గురించి భయపడుతున్నా, ఫ్యామిలీ గురించి భయపడుతున్నా, ఎవరు అడ్డు పెట్టినా సరే ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఒకరి మీద ఒకరికి ఎన్ని అనుమానాలున్నా ఆ అనుమానపు గోడలన్నీ పోతాయి. మళ్ళీ మీరు మీ పర్సన్ న్యూ బిగినింగ్ జరుగుతుంది, ఒకటయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. So good sign. ఇప్పుడు ఎవరు చూస్తున్నారో తెలీదు. సో ఎవరు చూస్తున్నా సరే మీ రిలేషన్లో మళ్ళీ నిదానంగా పాత గాయాలు, ఒకరి మీద ఒకరికి అనుమానాలు, ఇలాంటివన్నీ కూడా నిదానంగా తొలగిపోబోతున్నాయి, తొలగిపోతాయి. సో మళ్ళా నిదానంగా స్టెప్ బై స్టెప్ రిలేషన్లోకి ఆనందం వస్తుంది. ఇంతకు ముందులాగా నిదానంగా రిలేషన్ మళ్ళీ వర్కౌట్ అవుతుంది. సో మళ్ళీ రీయూనియన్, మళ్ళీ relation continuation and romance and continuation, happiness ఉంది. రిలేషన్లో సంతోషం ఉందండి మీకు. ఈ నవంబర్లో ఎండింగ్లో కానీ డిసెంబర్ ఎండింగ్లో కానీ మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండే మూమెంట్స్ వస్తాయి. సో క్లైమ్ చేసుకోండి. కొంతమందికి మీ పర్సన్ ఎనర్జీస్ లేట్ అయితే లేట్ అవ్వచ్చు, కానీ చాలామందికి నవంబర్ ఎండింగ్లో డిసెంబర్ ఎండింగ్లో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Romance, reunion and relation continuation ఉంది. సో క్లైమ్ చేసుకోండి అండ్ మ్యారేజ్ కమిట్ కమిట్మెంట్ కూడా ట్రై చేయండి. సో క్లైమ్ చేసుకొని ఇప్పుడు కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. ఎక్కువగా మీకు triple two, triple four, triple five, triple three ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. ఏంజల్స్ నెంబర్స్ ఏవి కనిపించినా కూడా గుడ్ సైన్. అండ్ మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా, అలాగే మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే డబల్ వన్ డబల్ వన్ కనపడతాయి. డబల్ వన్ డబల్ వన్ కనపడితే మీ పర్సన్ కూడా మీ గురించి అదే అదే టైంలో ఆలోచిస్తున్నారని అర్థం. సో మీకు ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా మీ రిలేషన్లో ఒక చేంజెస్ రాబోతుంది. ఏంజల్ ఏంజల్స్ గైడెన్స్ మీ మీ మీద ఉంది.
మీ మీకు ఏంజల్స్ గైడెన్స్ ఉంది అని స్ట్రాంగ్గా మీరు నమ్మి బిలీవ్ చేయండి. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మనసులో. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా, హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పుడు వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Subscribe చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? సో ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.